Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ రిలేషన్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. మీరు మీ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉండొచ్చు. సో మీకు దగ్గరున్నా కానీ మీ సిచ్యు మీ పర్సన్ పరిస్థితి ఏంటి అనేది అర్థం కాకపోవచ్చు. సో ప్రజెంట్ మీ రిలేషన్లో ఏం జరుగుతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, అందరికీ అనేది వర్తిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకు, మ్యారేజ్ కాని వాళ్ళకు, లవర్స్కి, ఎవరికైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్కి, ఎక్కడైనా ఎవరికైనా కానీ ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ మనసులో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారో, సో వాళ్ళ గురించి అయితే మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. నాదొక రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరూ చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, మీ కామెంట్స్ అనేది తెలియచేయండి, మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you అండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా మర్చిపోకుండా మీ లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది. మీరు ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ని పాస్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి ప్లీజ్. యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్లో ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్ నడుస్తుంది ప్లీజ్ తెలియచేయండి. ఎలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది వీళ్ళ రిలేషన్లో, ఏం జరుగుతుంది, ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏంటి? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్లో ఏం జరుగుతుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
Okay, seven of pentacles, bottom of the deck. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. సో మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. ఇక్కడ మీవైనా ఉంటాయి, లేదు మీ పర్సన్ వైనా ఉంటాయి అన్నమాట. Number six, number three, number two, number four, number five, number eight, number seven, number number one, number twenty, number fifteen, number ten. Okay, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. ఓకే, ఇది ఫాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ రిలేషన్లో, అంటే మీరు మీ రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ ఉన్నట్టుండి మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారు, మీరు అడిగితే సమాధానం చెప్పలేకపోవడం ఏంటి అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళ వల్ల మీకు న్యాయం చేయలేకపోయాను అని మీ పర్సన్ మనసులో పెట్టుకొని సో ఆ మాట కూడా మీతో చెప్పకుండా మీ నుండి ఇక్కడ మూవ్ ఆన్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అనేది అయితే ఉందన్నమాట. బాగా కంట్రోల్ కంట్రోల్ చేస్తున్నట్లు కనిపిస్తుంది మీ పర్సన్ని. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మనీ ఇష్యూస్ కూడా వచ్చాయన్నమాట. సో వాళ్ళు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా అని మీరు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ ఆ మీ పర్సన్ నుండి ఎలాంటి డెసిషన్ లేదు, ఎలాంటి సమాధానము లేదన్నమాట. సో వీళ్ళు ఏంటి అంటే మీ లైఫ్లోకి ఒక స్వార్థంగానే ఆ, వచ్చినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మనీ ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి. ఫైనాన్షియల్గా వాళ్ళు ఒక స్టెబిలిటీ లేనప్పుడు ఆ, మీ లైఫ్లోకి రావడము, మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక సపోర్ట్ అనేది అందివ్వడం అయితే జరిగింది. సో అన్ని విధాలుగా ఇక్కడ మిమ్మల్ని యూస్ చేసుకొని మీ నుండి ఇక్కడ మూవ్ ఆన్ అయినట్లు నాకు కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి ఏమనేది అర్థం కాలేదు. సో ఇక్కడ మీరు వాళ్ళ పట్ల చాలా ప్రేమని, ఎమోషన్స్ని అనేది ఆ త్యాగం చేశారన్నమాట మీ పర్సన్ పట్ల మీరు. ఇక్కడ ఏంటి అంటే ఆ మీ పర్సన్ కోసము ఇక్కడ మీరు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కొంతమంది ఎలా ఉన్నారు అంటే మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయ్యాక ఆ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఆ ఇంకా డీప్ లెవెల్లో ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారో డీప్ లెవెల్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, ఆ వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఆ ఇది వాళ్ళు ఒకరిని విడిచి ఒకరు వదిలి ఉండలేకుండా ఉన్నారన్నమాట. ఇక్కడ మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఆ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారన్నమాట. అంటే ఆ ఇది మీకు తెలిసి కూడా మీ మధ్య గొడవలు అయితే జరుగుతున్నాయి. సో ఆ గొడవలు కూడా గొడవలు జరుగుతున్నాయి. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదనే ఫీలింగ్ మీలో, ఆ బాధ అనేది మీరు మీరు భరించలేకపోతున్నారన్నమాట. ఆ మీ నుండి మూవ్ ఆన్ అయ్యి తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంటూ వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఆ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. ఒక ఫంక్షన్స్ కావచ్చు, ఆ ఒక బర్త్డే పార్టీస్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏదైనా ఫంక్షన్లు. సో వాళ్ళు ఎంజాయ్ అనేది చేస్తున్నారన్నమాట. ఎలాంటి ఫంక్షన్లు అయినా కావచ్చు. సో వాళ్ళు హ్యాపీగా ఫ్రెండ్స్ తోటి, ఆ నైబర్స్ ఎవరైనా కావచ్చు, సో బాగా ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. సో అది మీకు తెలుసు కూడా మీరు ఇక్కడ అడగడం అయితే జరుగుతుంది. కానీ అది అడిగినా కానీ మీ పర్సన్ బయట పెట్టట్లేదన్నమాట. ఎందుకు అంటే ఈగో, వాళ్ళ ఈగో. ఆ ఇంకా మీరు అడిగితే మీ మీద కోప్పడ్డము, మీరు ఎంత మంచిగా ఇక్కడ అడిగినా కానీ మీ పర్సన్ నుండి ఇక్కడ ఎలాంటి సమాధానం అయితే లేదన్నమాట. అయితే ఇది గతం తాలూకైనా ఇలా జరిగిండాలి, నాకు ప్రజెంట్ కూడా ఇక్కడ ఇలానే కనిపిస్తుంది అన్నమాట. అయితే వీళ్ళు ఏంటి అంటే మీ పర్సన్కి ఇక్కడ ఆ మీరొక్కరే కాదు, సో టాక్సిక్ రిలేషన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో అది బయట పెట్టకుండా ఆ మీ దగ్గర దాస్తుండడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆ మీ ఇద్దరి మధ్య మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిచ్యువేషన్ మీకు అర్థం కాక ఇక్కడ మీరు అడగడము, ఆ మీరు అడుగుతుంటే వాళ్ళు సమాధానం చెప్పకపోవడము, మీ నెంబర్ బ్లాక్ చేయడము, సో వాళ్ళ నుండి ఎలాంటి సమాధానం లేకుండా ఉండడము, నో కాంటాక్ట్లో ఉండడము అయితే జరుగుతుంది.
అంటే ఒక డీప్ లెవెల్లో మీ ఇద్దరికి కూడా ఇక్కడ గొడవలు జరిగినట్లు తెలుస్తుంది. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ కొంతమంది గొడవలకు కారణం కూడా నాకు ఇక్కడ నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే రిలేషన్ పరంగానే కాకుండా రిలేషన్ అనేది అడ్డం పెట్టుకొని ఇక్కడ మిమ్మల్ని వాడుకోవడం అయితే జరిగింది. ఏదైతే వాళ్ళకు ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అంటే మీ పర్సన్కి ఇక్కడ ఎంత వస్తున్నా వాళ్ళకి చాలదన్నమాట. సో ఎంత మనీ వస్తున్నా వాళ్ళకి చాలదు. సో నాలుగు విధాల ఖర్చు అయిపోతుంది. ఆ పట్టు పెట్టుకోవాలని చూసినా కానీ మీ పర్సన్కి అది చాలదన్నమాట. ఆ విషయంలో అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని వాడుకోవడం అయితే జరిగిందన్నమాట. మీరు ఈఎంఐలు కట్టడము, ఆ మీరు వాళ్ళకి హెల్ప్ చేయడము, టైం టు టైం మనీ అనేది హెల్ప్ చేయడం అయితే జరిగింది. సో ఆ విషయంలో కూడా ఇక్కడ మీకు గొడవలు అనేది జరిగాయి. సో గొడవలు జరిగి ఎందుకు ఎందుకు గొడవలు జరిగాయి అంటే అసలు కారణం వీళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో, సో ఎప్పుడైతే వీళ్ళు మీ పట్ల కోపం ప్రదర్శించడము, ఆ మీ పర్సన్ గురించి రిలేషన్స్ అదర్ రిలేషన్స్ పెట్టుకొని మీ దగ్గర దాస్తున్నారు అని మీకు ఎప్పుడు తెలిసిందో అప్పుడు మీరు ఇక్కడ గొడవలు వేయడం అయితే జరిగింది. సో వాళ్ళ నుండి ఎలాంటి సమాధానం అయితే లేదు. సో అందుకు మీరేం చేస్తున్నారంటే ఇప్పుడు ఏదైతే మీరు వాళ్ళకి హెల్ప్ చేశారో ఆ విషయంలో కూడా ఇక్కడ మనీ విషయంగా గొడవ గొడవలు కూడా జరుగుతున్నాయి. ఫైనాన్షియల్ విషయంలో గొడవలు జరుగుతున్నాయి. సో ఇక్కడ ఆ మీ పర్సన్ ఏంటి అని అంటే మీరేంటి అంటే మీరు రిలే రిలేషన్ నిలబెట్టుకోవాలని అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారన్నమాట. ఒక లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఆ ఎన్నున్నా ఏమున్నా ఆ ఒక రిస్క్ తీసుకోవాలి అనుకునే విధంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఆ నేను ఎలాగైనా ఆ నా పర్సన్ని మార్చుకోగలను అని మీలో ఆ కరేజ్ అనేది అయితే ఉంది, ఆ ధైర్యం అయితే ఉంది, నిలబెట్టుకోవాలని అయితే అనుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్కొక్కసారి మీకే అనిపిస్తుంది, ఈ రిలేషన్లో నేను కంఫర్ట్గా ఉన్నానా, ఉండలేకపోతున్నానా, ఏంటి నా పరిస్థితి అనేది మీలో ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే కొంతమంది ఫాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, ఆ ఒక హ్యాపీగా ఉండడము అయితే ఇక్కడ జరుగుతుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు. నాకు ఇక్కడ ప్రజెంట్ అయితే ఇలా తెలుస్తుంది. ఒకవేళ అలానే వచ్చుంటే మీ పర్సన్ నాకైతే చెప్పండి, ఓకేనా? మెసేజ్ పెట్టండి. మీ పర్సన్ రావడంతో అన్నీ మర్చిపోయి మీరు ఇక్కడ హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బాగా షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇదైతే దగ్గరలో కూడా జరగచ్చు ఏమో, లేకపోతే ఆల్రెడీ జరిగిండొచ్చు కూడా. నాకు నాకు తెలిసి కొంతమందికి ఆ ఇలా కనిపిస్తుంది. సో ఆ మీ పర్సన్ రావడంతో మీ మీరు హ్యాపీగా ఉండడము, ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. సో ఇలా ఎంజాయ్ చేస్తున్న టైంలోనే ఒక వీళ్ళేంటి అంటే మళ్ళా మీ నుండి అంటే కొంచెము స్ట్రాంగ్గా ఉండడం, వాళ్ళ మనసులో ఏమున్నది మీకు తెలియకపోవడం, ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం, సో ఏముంది మీకు అర్థం కాకపోవడం అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. ఆ విషయంగా కూడా ఇక్కడ మీరు అడుగుతూ ఉండొచ్చు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఎక్కువ టాక్సిక్ రిలేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా, వాటి వల్ల కూడా ఆ మీకు ఎలాంటి సమాధానం చెప్పలేక కామ్గా ఉన్నారు అన్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ అంటే ఆ ఇటు మిమ్మల్ని ఆ మీ దగ్గర కామ్గా ఉన్నారు అండ్ అటు సైడు కామ్గా ఉన్నారు ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. అంటే ఆ బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది రిలేషన్ కొంతమంది విషయంలో. సో మీరేమో ఆ విషయంలో చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, చాలా చాలా బాధపడుతున్నారు అన్నమాట. ఏంటి పరిస్థితి అనేది అయితే మీకు అర్థం కావట్లేదు. కానీ కొంతమందికి అయితే ఎవరైతే మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో న్యూ బిగినింగ్ కావాలి అని, మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరే తన బలం. సో మీరు అన్ని విధాలుగా వాళ్ళ పట్ల ఒక హ్యాపీనెస్ అయితే మీరు కోరుకున్నారు. వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు, వాళ్ళ బాధలు మనం తీరిస్తే చాలు, ఒక గైడెన్స్గా ఉన్నారు, ఒక సపోర్ట్ ఉన్నారు, ఒక హెల్పింగ్ నేచర్ మీది. సో ఇలా కూడా మీ పర్సన్ మిమ్మల్ని గుర్తించడము, మీ ప్రేమను మిస్ అవుతున్నట్లు ఫీల్ అవ్వడము, వాళ్ళకి ఇక్కడ మీది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా లేకపోతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అయినా కానీ, మీరు సపరేషన్లో ఉన్నా కానీ ఇక్కడ మీ విలువ అనేది మీ పర్సన్కి తెలిసి వస్తుంది. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన, థింకింగ్ విధానం అయితే ఉంటుందన్నమాట. సో మీరే కావాలి అనేది అయితే మీ పర్సన్కి ఉంది. కానీ ఇక్కడ కొంతమంది మనీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. అంటే ఆ ప్రాబ్లమ్స్ తోటి ఆ కొంచెము ఆ వాళ్ళు ఏదైనా ఒక స్టెబిలిటీకి తెచ్చుకున్న తర్వాత కూడా ఇక్కడ మీ లైఫ్లో మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే ఉంది. అండ్ కొంతమందికి ఎలా ఉన్నారు అని అంటే వీళ్ళకి టూ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఆ టూ ఆప్షన్స్లో కూడా ఏదైతే వాళ్ళు పాస్ట్లో మీకు తప్పు చేశారో, ఆ మీ రిలేషన్లో ఒక న్యాయం చేయకపోవడము, మిమ్మల్ని ఏడిపించడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఏదైనా మీరు మాట్లాడితే నా ఇష్టము, నేను నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటాను ఆ అన్న అన్నట్లు చెప్పడము, అంటే అరవడము, ఇంకా బెదిరించడము, గొడవలు వేయడము, ఇదైతే జరిగేది. సో ఆ అలా ఉన్నా కానీ మీరు రిలేషన్ నిలబెట్టుకోవాలని అన్ని విధాలుగా మీరైతే ప్రయత్నించారు, ఎదురు చూశారు. ఇక అన్నీ అయిపోయాక ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే ఆ ఇప్పుడు ఏదైతే దూరం అయ్యారో ఆ దూరం అవుతున్న ఫీలింగ్ అయితే వాళ్ళల్లో ఉందన్నమాట. ఆ వీళ్ళు ప్రశ్నలు సమాధానము వాళ్ళే వేసుకున్నారన్నమాట. వాళ్ళకు వాళ్ళ ఆత్మ పరిశీలన అనేది చేసుకున్నారు. సో అందుకనే ఏదో ఒకటి రిలేషన్లో రిస్క్ తీసుకోవాలనేది మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ప్రజెంట్. సో మీకు కొంతమందికి రీయూనియన్ అయితే ఉండొచ్చు, ఎందుకంటే రీడింగ్ అనేది పాజిటివ్గా ఉంది. కొంతమంది విషయంలో మీరు బాధపడుతూ ఉన్నా, గొడవలు జరుగుతూ ఉన్నా కానీ ఇక్కడ కొంతమంది విషయంలో ఒక పాజిటివ్ అయితే ఉందన్నమాట. సో మీ పర్సన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఎదురు చూస్తున్న మీరు మీ పర్సన్ కోసం ఏదైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి వాళ్ళు మీతో రీయూనియన్ చేయడము, మీ విలువను కనిపిస్తుంది అన్నమాట.
అయితే
కానీ ఇక్కడ ఎందుకు వీళ్ళు ఆలోచిస్తున్నారంటే పాస్ట్లో వీళ్ళు మీ పట్ల ఒక మిమ్మల్ని ఇన్నోసెంట్ని చేశారన్నమాట.
కొంచెం
అంటే మిమ్మల్ని ఒక అమాయ అమాయకుల్ని చేసి, ఒక పిచ్చి వాళ్ళని చేసి, ఆ అంతా వాళ్ళదే అంటే నా మాటే నెగ్గాలి, నేను చెప్పినట్లే వినాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ప్రవర్తనతోటి మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేసి మిమ్మల్ని మీతో ఆడుకున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో మీరెంత చెప్పినా ఏం చేసినా కానీ వాళ్ళు ఆ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని దూరం పెట్టడము అయితే జరిగిందన్నమాట. సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళ వాళ్ళు తెలుసుకుంటున్నారన్నమాట. అంటే ఎక్కడ వీళ్ళు తప్పు చేశారు, ఏం నా పరిస్థితి ఏంటి, నేను ఎందుకు మిస్ అవుతున్నాను, ఇలాంటి వ్యక్తిని కూడా నేను మిస్ అవుతున్నానా అని మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. వాళ్ళకి మీరే కాదు, సో అదర్ పర్సన్ కూడా ఉన్నారన్నమాట. అది థర్డ్ పార్టీ అంటే ఒక ఫ్యామిలీ అయినా ఉండొచ్చు. ఒక ఫ్యామిలీ విషయంలో కూడా ఇక్కడ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక ఆ ఇటు మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ ఉంది, అక్కడ కంఫర్ట్గా ఉండలేక ఆ ఇలా కూడా మీ పర్సన్ ఆలోచన విధానం అయితే ఇలా ఉందన్నమాట. సో అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి మీ సైడ్. అండ్ నేను ఒక ఈ రిలేషన్లో ఒక న్యాయం తీసుకురావాలి అండ్ నేను మీరే కావాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా కొంతమంది విషయంలో ఎలా ఉన్నారు అంటే చెప్పాను కదా, డీప్ లెవెల్లో ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని పక్కన పెట్టేసి ఆ వాళ్ళు ముందు తెలిసిన వాళ్ళు కావచ్చు, పాస్ట్ పర్సన్ కావచ్చు, తన పాస్ట్ పర్సన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు డీప్ లెవెల్లో ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకుంటున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. అది మీకు తెలిసి కూడా అడగడము, ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడము, వాళ్ళు మీ పర్సన్ సమాధానం చెప్పకపోవడం కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఆ విషయంలో గొడవలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడైతే నాకు. ఓకేనా? Please universe, the high priestess clarification, high priestess clarification please.
ఏదైతే వాళ్ళు మీ పట్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, సో అలా ఇబ్బంది పెట్టారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే వాళ్ళకు భయంగా కూడా ఉంది కొంతమందికి. సో ఇక్కడ భయంగా ఉందన్నమాట. ఆ మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలనేది అయితే అనిపిస్తుంది. వీళ్ళకి ఎలాంటి వ్యక్తులు అంటే ఆ నిర్ణయ నిర్ణయాలు తీసుకునే క్షమత అనేది వీళ్ళకు ఉండదు. ఎందుకంటే ధైర్యం చాలదన్నమాట. ఎందుకు ధైర్యం చాలట్లేదు ఇప్పుడు అని అంటే, ఏదైతే మిమ్మల్ని అన్ని విధాలుగా బాధ పెట్టి, ఇబ్బంది పెట్టి, ఆ అన్ని విధాలుగా నానా విధాలుగా భయపెట్టి, ఇబ్బంది పెట్టి ఏడిపించడం అయితే జరిగింది కదా. సో మీ రిలేషన్ వద్దు అనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సో ఆ విధంగా మీరు పడి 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 బాధలు పడి ఇప్పుడు మీరు స్ట్రాంగ్ అయ్యారన్నమాట. సో అలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి భయం వేస్తుంది. సో అలా భయం వేస్తుంది కాబట్టి తను ఏదైతే మీ పట్ల తప్పు చేశారో ఆ తప్పులన్నీ ఇప్పుడు వాళ్ళు ఆలోచించుకోవడము స్లోగా ఉన్నారన్నమాట. ఆ మీ రిలేషన్ ఏదైతే ఒక మీ పర్సన్ ఒక బౌండరీ వేసుకున్న పర్సన్, మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఒక బౌండరీ వేసుకున్నారన్నమాట. సో అది మళ్ళా రీసైకిల్ అవ్వడము, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకోవడము, సో వీళ్ళు ఆలోచించుకుంటున్నారన్నమాట. ఎలా వెళ్తే ఆ ఇది ఈ రిలేషన్ సక్సెస్ అవుతుంది అంటే ఆలోచించుకుంటున్నారు, ఎట ఎలా ప్రయత్నించాలి నేను అనేది అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఒక డేరింగ్గా ఉన్నారన్నమాట. అంటే ఆ ఇంకా మీ మీ పర్సన్ మీ పర్సన్ మీ మిమ్మల్ని పెట్టిన బాధలకి మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు వీళ్ళు ఆలోచిస్తున్నట్లు నాకు తెలుస్తుంది. అండ్ మీరు కావాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన విధానం అయితే ఇక్కడ ఇలా కనిపిస్తుంది. సో మీ మధ్య అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా జరుగుతుంది. కొంతమంది మీ పట్ల ఈగో చూపిస్తున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఎంత ఆ రిలేషన్ని నిలబెట్టుకోవాలని ఎంత ఓదారుస్తున్నా, ఎంత మీ పర్సన్ పట్ ఎన్ని మాటలు ఇబ్బంది పెడుతున్నా, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నా కానీ మీరు రిలేషన్ నిలుపుకోవడానికే ఇక్కడ చూస్తున్నట్లు నాకు తెలుస్తుంది. అండ్ మీ పర్సన్ కోసం ఎదురు చూడడం కూడా జరుగుతుందన్నమాట. సో సిచ్యువేషన్ అయితే ఇలా ఉందండి. ఓకేనా? ఇది ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మీకు రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాము. మిమ్మల్ని మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్స్, మీరు సపరేషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు. సో ఒకవేళ మీరు మీ పర్సన్ దేనికి కమిట్మెంట్ ఇవ్వట్లేదు, సో వీళ్ళు కమిట్మెంట్ ఇస్తారా లేదా ఏంటి అనేది మీకు అర్థం కాకపోవచ్చు. మీ పర్సన్ మీతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారు అనేది అయితే చూద్దాం.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళకి దూరమైన పర్సన్, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, వీళ్ళని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు వీళ్ళతో రీయూనియన్ చేస్తారో తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారో ప్లీజ్ తెలియచేయండి. ఒక టైం పీరియడ్ తెలియచేయండి. నైన్ డేస్ పట్టచ్చు, నైన్ వీక్స్ పట్టచ్చు, నైన్ మంత్స్ కూడా పట్టచ్చు. సో మీరే కావాలనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉంది. మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఏదైతే ఫాస్ట్లో మీ పట్ల ఒక టైం ఇవ్వకుండా మీ మీరు ఏదైనా అడిగితే కూడా ఇంకా మీకు ఎలా టైం ఇవ్వాలి, ఇంకా నేను ఎలా ఉండాలి, ఎలా ఎలా ఉంటే మీరు ఇష్టపడతారు అని మీతో మాట్లాడిన వ్యక్తులు కూడా ఇక్కడ మీ పట్ల ఏదో థింకింగ్ అయితే చేయడము, ఆలోచించడము, మీతో రీయూనియన్ చెయ్యాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ వెయిటింగ్ అయితే చేస్తున్నారు. అండ్ ఏదైతే ఇన్ని రోజులు భయపడ్డారో, అంటే ఇది తన తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ గురించి కావచ్చు, ఏదైనా పరిస్థితుల వల్ల మీకు టైం ఇవ్వకపోవడము, మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ కొంతమందికి nine days, nine weeks, nine months పట్టచ్చు, కొంతమందికి six days, six weeks, six months కూడా పట్టచ్చు. అండ్ మీకు ముందు పరిచయం ఉన్న వ్యక్తులు, సో మీరు ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. మీతో రీయూనియన్ అయితే చేస్తారన్నమాట. సో వాళ్ళు కూడా ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది ఇవాళ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా లైక్ ఇవ్వండి, మీ కామెంట్ అనేది తెలియచేయండి. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.